శరణార్థి Mandal TV కి స్వాగతం. ఈరోజు మన స్టూడియోలో Social Justice of India party అధ్యక్షుడు చామకూర రాజు ఎలియాస్ పిడికిలి రాజు మీ పార్టీ నిర్మాణం గురించి, పార్టీ కార్యక్రమాల గురించి మనకు వివరించండి. ఎందుకంటే మీ పార్టీలోనే సామాజిక న్యాయం అనేది ఉంది. సామాజిక న్యాయం ఏ విధంగా సిద్ధిస్తుంది అది మన ప్రేక్షకులకు వివరించండి.
నమస్కారం అండి. భారతదేశంలో విభిన్న సంస్కృతులు, విభిన్న మతాలు, విభిన్న కులాలు, విభిన్న ప్రాంతాల మధ్య, వివిధ వైరుధ్యాల మధ్య కలిసి పరస్పరంగా సహకారం జీవిస్తున్నాం. ఇదే విభిన్న కులాలు, ఇదే విభిన్న మతాలు, ఇదే విభిన్న సంస్కృతులు కలిసి మనం భారతదేశానికి స్వాతంత్రం పోరాటం చేసి భారతదేశానికి స్వాతంత్రం తెచ్చుకోవడం జరిగింది. స్వాతంత్రం పోరాటం చేసి స్వాతంత్రం తెచ్చుకున్న తర్వాత భారతదేశంలోని అన్ని కులాలకు, అన్ని మతాలకు సమానంగా స్వాతంత్ర ఫలాలు, అభివృద్ధి ఫలాలు అందడం లేదు. దీనికి కారణాలు ఏంటి అని మనం ఒకసారి విశ్లేషించినట్లయితే, భారతదేశాన్ని ఇన్ని రోజులు పరిపాలించిన కులాలు ఏవైతే ఉన్నాయో, పరిపాలించిన పార్టీలు ఏవైతే ఉన్నాయో, ఒకటి రెండు కులాలు పార్టీల రూపంలో చేజిక్కించుకొని భారతదేశాన్ని పరిపాలిస్తున్నాయి. ఎక్కువ శాతంగా కాంగ్రెస్ పార్టీ పరిపాలించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీలో ఉన్న అగ్రవర్ణాలు పరిపాలించడం జరిగింది. అటు తర్వాత వచ్చిన భారతీయ జనతా పార్టీ కూడా అగ్రవర్ణాల చేతుల్లోనే ఉంది, అగ్రవర్ణాలే పరిపాలించడం జరిగింది. ఇప్పటి వరకు ఏ ఏ కులాలు పరిపాలించినాయో ఆ కులాలు మరియు వాటికి అనుబంధంగా ఉన్న అగ్రకులాలు మాత్రమే అన్ని రంగాల్లో సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా ఎదిగినాయి, సామాజిక హోదా అనుభవిస్తున్నాయి తప్ప అభివృద్ధి ఫలాలు మిగిలిన కులాలకు అందడం లేదు. అందుకే ఛత్రపతి సాహు మహారాజ్ గారు ఏదైతే చెప్పారో, ఎవరికి జనాభా ఎంతో వారి అన్ని రంగాల్లో వారి వాటా అంత అన్న ఏదైతే స్లోగన్ ఇచ్చారో ఆ మహానుభావుడి స్లోగన్. అటు తర్వాత భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో చాలా క్లియర్గా పొందుపరచడం జరిగింది.
రాజు,
భారతదేశ రాజ్యాంగానికి సంబంధించి కాన్స్టిట్యూషన్లో ఏం రాశారంటే, economic justice, political justice, social justice అనే కాన్స్టిట్యూషన్లో ప్రియాంబుల్లో పేర్కొనడం జరిగింది. ఆ ప్రియాంబుల్లో పేర్కొన్న నినాదమే మేము ఈ సోషల్ జస్టిస్ పార్టీ ఆఫ్ ఇండియాను స్థాపించడం జరిగింది సార్.
ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ప్రజలు అందరూ స్వాములుగా అంటే భాగస్వాములుగా ఉండాలి, ప్రజాప్రతినిధులే పరిపాలించాలి. ఇవాళ మీరు చెప్పినట్టుగా ప్రజాప్రతినిధులు అంటే అందరి ప్రజల ప్రతినిధులు కాకుండా కేవలం ఒకటి రెండు కులాలు మాత్రమే ప్రజాప్రతినిధులుగా ఉన్నామని చెప్పుకుంటూ వాళ్ళే పరిపాలిస్తున్నారు.
అవునండి.
అన్ని రాజకీయ పార్టీలకు కూడా అగ్రకుల నాయకత్వం ఉంది.
అవునండి.
ఒకప్పుడు మనుధర్మశాస్త్రం ప్రకారము పరిపాలించిన వాళ్ళు బ్రాహ్మణులు మంత్రులుగా ఉండాలి, క్షత్రియులు రాజులుగా ఉండాలి, వైశ్యులు వ్యాపారము వ్యవసాయం చేయాలి, శూద్రులు సేవలు చేయాలి అనే ప్రిన్సిపల్తో పరిపాలించిన వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు పార్లమెంటరీ విధానాన్ని, పార్టీ విధానాన్ని తీసుకొచ్చాక ఆ పార్టీలలో వాళ్ళే ముందు చొరబడి ఆ పార్టీ పగ్గాలు చేతబుచ్చుకున్నారు.
అవును.
చేతబుచ్చుకొని బీఫాములు టికెట్లు ఇవ్వడం అనేది వాళ్ళ ద్వారానే అవుతుంది. ఇప్పుడు మొన్న రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాకముందు రెడ్లకు మాత్రమే పరిపాలించే సామర్థ్యం ఉంది, బీసీలకు ఆ సామర్థ్యం లేదు, వాళ్ళు పనికి రాని వాళ్ళు అని చెప్పేసి అభిప్రాయపడ్డారు. సో బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగం ద్వారా మనకు ఓటు హక్కు కల్పించాడు. ఓటు హక్కు అనేది ఏ కులము, ఏ మతము, ఆడనా మగనా కొజ్జనా అనేది కాకుండా అందరికీ సమానమైనటువంటి ఓటు ఇచ్చిండు. కనుక ఇవాళ సమానమైన శక్తి ఉన్నట్టే కదా, సామర్థ్యం ఉన్నట్టే కదా, ఓటు హక్కు వినియోగించుకునే తెలివి ఉంది, అవకాశము, హక్కు ఉంది కంటే పరిపాలించే హక్కు కూడా ఉంటుంది. సో గత చరిత్ర తీసుకుంటే బీసీలలో ఎంతోమంది రాజులు ఉన్నారు. ఆ నిజాం నవాబు మీద తిరగబడినటువంటి మన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్. సో తెలంగాణ వ్యక్తి విముక్తి సాయుధ రైతాంగ పోరాటంలో తొలి అమరుడైన దొడ్డి కొమరయ్య యాదవ్, అలాగే ఠాను నాయక్ ఒక బంజారా లంబాడ బిడ్డ, అట్లాగే చాకలైలమ్మ, కమ్మరి బ్రహ్మయ్య, ఆ పండుగ సాయన్న, అదే నవాబులకు వ్యతిరేకంగా, స్థానిక రెడ్లకు దొరలకు వ్యతిరేకంగా మహబూబ్నగర్ జిల్లాలో తిరగబడ్డ యోధుడు పండుగ సాయన్న ముదిరాజ్. సో ఇక్కడ రాజులు రాజ్యాలు వెళ్ళిన చరిత్ర ఉంది. గొల్లకొండను వెళ్ళిన రాజులు ఉన్నారు, నీలగిరిని వెళ్ళినటువంటి రాజులు ఉన్నారు. సో బీసీలలో అంటే వీళ్ళు పరిపాలించలేరని చెప్పడానికి అవకాశం లేదు. కానీ రెడ్లు వాళ్ళు కూడా ఒకప్పుడు శూద్రులే. అదే రేవంత్ రెడ్డి నిర్మలా సీతారామన్ పార్లమెంట్లో మాట్లాడుతున్న నీకు భాష సరిగా రాదు, హిందీ భాష అంటే, అవును నేను శూద్రుడిని, నేను బ్రాహ్మణ్ కాదు అన్నావు. కానీ ఇక్కడికి వచ్చి శూద్రుల మీద పరిపాలన చేస్తున్నావు కదా, పెత్తనం చేస్తున్నావు కదా. శూద్రులలో బీసీలకి సామర్థ్యం లేదంటున్నావు. అవకాశం వస్తే సామర్థ్యం మీద చూపెడతాం. కనుక ఇవాళ మీరు ఒక సామాజిక న్యాయం జేఏసీ పార్టీ పెట్టుకున్నాక సామాజిక న్యాయం అంటేనే సమన్యాయం.
అవును.
సో ప్రజలందరికీ సమాన అవకాశాలు ఉండాలి, సమాన హక్కులు ఉండాలి, సమానమైనటువంటి పరిపాలించే అధికారంలో కూడా భాగస్వామ్యం ఉండాలి. సో అట్లాంటి వ్యక్తి వాళ్ళ అధికారంలోకి వచ్చిండు. ఆయన సామాజిక న్యాయం చేకూరుస్తారంటారా? పరిపాలన సరిగా సాగుతుందంటారా?
నాటేటాలండి. ఇప్పటి వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రను మీరు గమనించినట్లయితే రెడ్లు చాలామంది పరిపాలించడం జరిగింది. తెలంగాణ మీన్స్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మీన్స్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమన్నారంటే ఢిల్లీలో రెడ్ల ఎస్టేట్ అని పిలిచేవారట. Congress party leaders other than ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వాళ్ళు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఇప్పటి తెలంగాణ వాళ్ళు కానీ అదర్ then ఈ ఆంధ్రప్రదేశ్ ప్రాంతం కాకుండా మిగిలిన ప్రాంతాలలో కాంగ్రెస్ పార్టీ లీడర్స్ అందరూ ఆంధ్రప్రదేశ్ను రెడ్ల ఎస్టేట్ అని పిలిచేవాళ్ళట. ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ రెడ్లను ముఖ్యమంత్రిగా చేసింది. వాళ్ళు రెడ్లు ముఖ్యమంత్రిగా ఉన్న పీరియడ్లోనే బీసీలకు అన్యాయం జరిగింది. రెడ్లు ముఖ్యమంత్రిగా ఉన్న పీరియడ్లోనే బీసీ రిజర్వేషన్ల కోసం ఎవరైతే ఎడ్యుకేషన్ మీద రిజర్వేషన్లు పెట్టారో వాళ్ళే కోర్టులలో కేసులు వీక్ అయ్యే విధంగా చేశారు. 1976 వరకు అప్పటి వరకు పరిపాలించిన రెడ్లు కానీ మిగిలిన వెల్మలు కానీ మిగిలిన వాళ్ళు కానీ బీసీలకు విద్యారంగంలో కూడా రిజర్వేషన్లు రానియలేదు. అదే కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా ఉన్న ఓసీల చేతిలో ఉన్నప్పుడు కూడా సెంట్రల్లో బీసీలకు రిజర్వేషన్ రానియలేదు. ఆఫ్టర్ మండల్ మీరు చాలా క్లియర్గా చూడండి, కాంగ్రెస్ పార్టీ రూలింగ్లో లేనప్పుడు మాత్రమే, అదేదో మొన్న లాస్ట్ మినిట్లో 2008లో తప్ప 93 తప్ప లేనప్పుడు మాత్రమే బీసీలకు సంబంధించి మండల్ కమిషన్ వేయడం కానీ అది ఇంప్లిమెంటేషన్ చేయాలని రాజ్యాంగబద్ధంగా పార్లమెంట్లో చర్చలు కానీ నాన్ కాంగ్రెస్ జనతా ప్రభుత్వం ఉన్నప్పుడు మాత్రమే జరిగింది. అది ఢిల్లీలో అగ్రకులాలు ఎట్లున్నాయో వాళ్ళు కూడా కంప్లీట్గా కాంగ్రెస్ పార్టీ రెడ్ల చేతుల్లో పెట్టింది ఇప్పటి వరకు.
మరి అట్లాంటప్పుడు
ఇప్పుడున్న రెడ్డి కూడా కంప్లీట్ యాంటీ బీసీ అండి. ఆయన ఎక్కడ కూడా బీసీలకు టికెట్లు ఉదయపూర్ డిక్లరేషన్ ఉంది, 34 సీట్లు ఇస్తామన్నారు. ఎందుకే లేదండి 34 సీట్లు? మళ్ళీ 22 డిక్లేర్ చేసారు, మళ్ళీ 21కే లిమిట్ చేసారు. వాళ్ళు రేవంత్ రెడ్డి ఏ రెడ్డి అయినా అండి ఇంకో డిఎన్ఏ ఉండదు, వాళ్ళు యాంటీ బీసీ పక్కా.
అవును, ఇలాంటి పరిస్థితులలో మీరు బీసీలని ఏ విధంగా చైతన్యం చేస్తున్నారు? మరి మనకు తక్కువగా ఇచ్చినటువంటి సీట్లు ఇచ్చినటువంటి పార్టీలకు మనం ఓట్లు ఎందుకు వేయాలి? సామాజిక న్యాయ పార్టీ అని మీరు పెట్టుకున్నారు కదా, భారత సామాజిక న్యాయ పార్టీ, మీ పార్టీకి ఓట్లు వేస్తే బాగుంటుంది అని చెప్పేసి మీరు ప్రజల్ని చైతన్యం చేయడం ఎంతవరకు జరుగుతున్నది?
అదే ఇప్పుడు మాకున్న వనరుల దృష్ట్యా, మాకున్న పరిమిత వనరుల దృష్ట్యా ఇంకా వనరులు పెంచుకొని గ్రామీణ స్థాయిలో, మండల స్థాయిలో, నియోజకవర్గాల స్థాయిలో మేము ప్రజల్లో చైతన్యం తెచ్చేందుకు విరివిగా కార్యక్రమాలు రూపొందించుకోవడం జరిగింది. అందులో భాగంగా మేము కొన్ని అసెంబ్లీ కూడా పోటీ చేయడం జరిగింది. అదే సామాజిక న్యాయ నినాదంతో నెక్స్ట్ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా పోటీ చేస్తాము. ఎలక్షన్లలో పోటీ చేయకుండా మనం బయట ఎన్ని నినాదాలు చెప్పినా ఎన్ని మీటింగ్లు పెట్టినా వృధా అవుతున్నదని గమనించే మేము రాజకీయ పార్టీ అనేది సామాజిక న్యాయ నినాదంతో రాజకీయ పార్టీ పెట్టడం జరిగింది.
మీ వివేకులైన, విద్యావంతులైన, విజ్ఞానులైన బీసీ యువత, బీసీ సమాజము ఈ బీసీలకు జరుగుతున్న అన్యాయం తెలుసుకొని ఒక గ్రామీణ స్థాయిలో, పట్టణ స్థాయిలో తీసుకెళ్లే ఉద్దేశంతో మేము మా పార్టీ ఆధ్వర్యంలో విరివిగా విస్తృతంగా కార్యక్రమాలు రూపొందించడం జరిగింది. అందులో అతి త్వరలో బీసీ బడి కూడా అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం.
ఇప్పుడున్న ట్రెండ్ ఏంటంటే ఎవరైతే డబ్బు ఉందో, ఎవరైతే పెద్ద పెద్ద కార్లలో తిరుగుతారో వాళ్ళే నాయకులు, వాళ్ళు మాత్రమే పార్టీని నిర్వహించగలరు, పార్టీని నడిపించగలరు, రేపు ఎన్నికలు కూడా గెలుస్తారనేటువంటి ఆలోచనలు ప్రజల్లో నెలకొన్నాయి. సో వాటిని తీసేసి ఇప్పుడు కాన్షీరామ్ ఒక సామాన్యుడు, ఒక ఉద్యోగి తన ఉద్యోగికి రాజీనామా చేసి సైకిల్ వేసుకొని ఊరూరికి ప్రచారం చేసుకుంటూ పోయాడు. ప్రజల్ని కలవడంలో సో ఇంటర్పర్సనల్ కమ్యూనికేషన్ అనేది చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. మొహమాటానికైనా వాళ్ళు మాట్లాడవచ్చు, మనకు సానుభూతిగా మాట్లాడవచ్చు. కానీ అలాంటి ప్రజల వద్దకు పోకుండా సిటీలలో, యూనివర్సిటీలలో మీటింగులు పెట్టుకుంటూ కార్యక్రమాలు చేసుకుంటూ మేము మొత్తం రాష్ట్రమంతా విస్తరిస్తాం, రాష్ట్రంలో మార్పు తీసుకొస్తాం అనుకోవడం ఒక భ్రమ కదా.
ఇప్పుడు నేను చెప్తున్నాను చూడండి సార్, 100% గ్రామీణ స్థాయిలో, మండల స్థాయిలో చైతన్యం తెచ్చే కార్యక్రమాలు మేము రూపొందించడం జరిగింది. డబ్బులు ఉన్నోళ్ళే రాజకీయాల్లో నెగ్గుతారు అనేది రాంగ్ క్రైటీరియా. ఎందుకంటే తెలంగాణకు సంబంధించి ఉద్యమం తీవ్రంగా మూమెంట్ ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఒక్క ఎంపీ తెలంగాణ మొత్తం ఎగజల్లే డబ్బులు పరిస్థితి ఉండే. కానీ ఆ పరిస్థితిని తెలంగాణ భావజాలము దాన్ని ఎదుర్కొనగలిగింది. మేము కూడా సామాజిక న్యాయ చైతన్య భావజాలం ఏదైతే ఉందో గ్రామీణ స్థాయిలో తీసుకెళ్తే తప్పకుండా మా క్యాండిడేట్లు గెలుస్తారన్న విశ్వాసం మాకుంది, ప్రజలు కూడా నమ్ముతారని ఉంది. గ్రామీణ స్థాయిలో బీసీలు, గ్రామీణ స్థాయిలో రాజకీయ భావజాలం మీద పనిచేసిన వారు చాలా తక్కువ ఉన్నారు, తక్కువ రిజల్ట్స్ వచ్చినాయి. కానీ పూర్తిగా పనిచేసి ఫెయిల్ అయిన విఫలమైన సందర్భాలు అయితే లేవు. కంపల్సరీ గ్రామీణ స్థాయిలో వెళ్తాం, మండలాల స్థాయిలో వెళ్తాము, ఖచ్చితంగా రిజల్ట్స్ సాధిస్తామండి.
ఇప్పుడు మీ సామాజిక న్యాయ పార్టీతో పాటు ఇంకా ఇతర బీసీ బహుజనులకు సంబంధించిన పార్టీలు ఉన్నాయి. వీటితోటి ఒక ఐక్య సంఘటన ఏమన్నా కడతారా? ఒక ఫ్రంట్, పొలిటికల్ ఫ్రంట్ ఏమన్నా మీరు కడతారా? ఎందుకంటే ఏ ఒక్కరి సామర్థ్యం కూడా సరిపోకపోవచ్చు. వాళ్ళ కాంగ్రెసు జాతీయ స్థాయిలో ఇండియా అని, అంతకుముందు యూపీఏ అని ఒక ఫ్రంట్ అలయన్స్ కట్టింది. ఇప్పుడు ఎన్డీఏ అని బీజేపీ తనకు అనుకూలమైనటువంటి సంస్థ పార్టీలతో కలిపి ఒక ఫ్రంట్ ఏర్పడింది. సో అట్లా తెలంగాణలో మీరు ఒక తృతీయ ఫ్రంట్, ఒక ప్రత్యామ్నాయ ఫ్రంట్ ఏమన్నా మీరు నెలకొల్పడానికి ముందుకు వస్తారా?
తప్పకుండా సార్. ఇప్పుడు మేము భావ సారూప్య పార్టీలు, సామాజిక న్యాయం మీద పనిచేసే పార్టీలన్నీ ఏకతాటిపైకి గతంలో కూడా ఒకటి రెండు ప్రయత్నాలు జరిగినాయి. ఎప్పుడు అంటే ఇంతకుముందు మహాజన ఫ్రంట్ అనే ఆధ్వర్యంలో చిన్న ఒక ప్రయత్నము జరిగింది, మీకు ఐడియా ఉంది అది. అప్పుడు బీఎస్పీ కంటే ఈ మహాజన ఫ్రంట్కు ఎక్కువ ఓటింగ్ పర్సంటేజ్ వచ్చింది. దాని తర్వాత కూడా ఒకటి రెండు ప్రయత్నాలు జరిగినాయి, దాని కంటిన్యూటీ అనేది జరగలేదు. మొన్న కూడా ఒకటి రెండు ప్రయత్నాలు జరిగినాయి, కానీ అవి కొంత చిన్న చిన్న కారణాల వల్ల ఇదైంది. నెక్స్ట్ భావ సారూప్యం గల పార్టీలతోటి, సామాజిక న్యాయ నినాదంతో కలిసి వచ్చే పార్టీలతోటి, బీసీ వాదము బహుజన వాదంతో కలిసి వచ్చే పార్టీలతోటి ఖచ్చితంగా కలిసి అలయన్స్ ఏర్పాటు చేసుకుంటాము. ఆ అలయన్స్ తోటి ప్రజల వద్దకు వెళ్తామని మేము తెలియజేస్తున్నాం.
అంటే ఎన్నికల ముందు నినాదప్రాయంగానే ఉంటారా? గ్రామ స్థాయికి వెళ్ళి అక్కడ నుంచి శిక్షణ కార్యక్రమాలు ఇచ్చుకుంటూ కమిటీలు వేసుకుంటూ అభివృద్ధి చెందుతారా? ఎందుకంటే మీ టార్గెట్ 2028 లేకపోతే 33 లేకపోతే ఎప్పటి వరకు మీరు ఏం చేస్తారు?
లేదు సరిగా లేదు లేదు లేదు, No, there is no alternate. 2028 వరకే మేము రిజల్ట్ సాధిద్దాం అనుకుంటున్నాం. ఈ 5 సంవత్సరాల పూర్తిగా గ్రామ స్థాయిలోనే చైతన్య కార్యక్రమాలు నిర్వహించి రాజకీయ చైతన్యం తెచ్చే విధంగా ఫుల్ టైం పనిచేసి ఫుల్ టైం కార్యకర్తల్ని ఫుల్ టైం ప్రజల వద్దకు చైతన్య కార్యక్రమాలు రూపొందించి వాటిని ఇంప్లిమెంట్ చేసి ఈ 2000 వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో ఖచ్చితంగా రిజల్ట్ సాధించేందుకు మా వంతు చిత్తశుద్ధితో ప్రయత్నం చేస్తాం సార్. ధన్యవాదాలు.